Hi everyone, welcome to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను అందరికీ ఎంతో ఇష్టమైన masalavankayacurry ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేయండి. ఫస్ట్గా కాస్త పల్లీలను వేయించేసి డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అంటే వన్ టీ గ్లాస్ వేయించానన్నమాట. ఆ తర్వాత చింతపండుని కూడా నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత వంకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని నాలుగు ఘాట్లు పెట్టేసుకోవాలి. అంటే నాలుగు మూలలు కట్ చేసుకోవాలన్నమాట. ఇందులో స్టఫింగ్ కోసం అలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వేయించిన పల్లీలని మిక్సీలో వేసాను. గ్రైండ్ చేయాలండి, గ్రైండర్ జాడీలో వేసేసాను. ఆ తర్వాత ఎండు కొబ్బరి పొడి రెండు టీ స్పూన్లు వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. అదేవిధంగా తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. వన్ టీ గ్లాస్ పల్లీలను తీసుకున్నాను కదా, రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి, రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ఉప్పు, ఎనిమిది లేదా పది వెల్లుల్లిని వేసేసి మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత అందులో గరం మసాలా పొడి, అదేవిధంగా చింతపండు నీళ్ళని వేసుకొని ఈ స్టఫింగ్ అంతా కలిపేసిన తర్వాత వంకాయలను కూర్చాలి. చూడండి, కట్ చేసుకున్న వంకాయలు అందులో ఈ గ్రైండ్ చేసుకున్న ఈ మెత్తని పేస్ట్ అందులో పెట్టేసేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత స్టఫింగ్ చేసిన వంకాయలని ఈ ఆయిల్లో వేసేయాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కాస్త పసుపు వేసాను ఈ వంకాయలలో. చూడండి, ఇలా పసుపు వేసిన తర్వాత మిగిలిన స్టఫింగ్ ఉంది కదా, వంకాయలలో పెట్టిన తర్వాత మిగిలిన స్టఫింగ్ కూడా ఇందులోనే వేసేసి కలిపేసేయాలి. కాస్త వాటర్ వేసుకోవాలండి. చూడండి, ఇలా వంకాయలు మగ్గడానికి వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టేసుకోవాలి. మూత తీసేసి కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయింది కదా. మీరు రుచి చూసుకోండి. కారం లేదా ఉప్పు ఒకవేళ తక్కువ అనిపించినట్లయితే మరి కాస్త వేసుకోండి, పర్వాలేదు. చూడండి, ఆయిల్ మంచిగా తేలిపోయింది కదా. వంకాయలు ఉడికిపోయిన తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత వంకాయలు చెక్ చేసుకోండి ఉడికిందా లేదని. మంచిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అంతా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి వైట్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా చపాతీలోకి కూడా బాగుంటుంది. దోశ, పూరి మీ ఇష్టం, దేనికైనా ఈ మసాలా వంకాయని తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎంతో రుచిగా ఉండే ఈ మసాలా వంకాయ కర్రీని చేసుకోండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక టేస్టీ వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.